పూజ్య గురుదేవులకు నా ఆత్మ నమస్కారములు. ఆడి ఈ ఆడియో వింటున్న ప్రతి ఒక్కరికి నా ఆత్మ నమస్కారములు. ఒకరోజు నా అదృష్టవశాత్తు గురూజీ యొక్క యూట్యూబ్ వీడియో చూశాను. అందులో వారు ఎన్నో జన్మల నుండి మన మెమోరీస్ శక్తిలో నిక్షిప్తమై మనతో పాటు ఎలా ట్రావెల్ చేస్తున్నాయో వివరించారు. ఇంత రహస్యాన్ని, సత్యాన్ని ఇంతవరకు ఏ గురువు వివరించలేదు అని నేను ఎంతో ఆశ్చర్యపోయి నెక్స్ట్ డేనే గురూజీకి కాల్ చేశాను. గురూజీ చెప్పారు, పర్సనల్ సెషన్లో జాయిన్ అయి ఆరా చెక్ చేయించుకొని క్రియాయోగంలో జాయిన్ అవ్వాలి అన్నారు. నేను ఇంకా కొన్ని వీడియోస్ చూశాను గురూజీవి. పిఎంసి ఛానల్లో వారు ఇచ్చిన ఇంటర్వ్యూ అద్భుతం. అసలు అసలు వాళ్ళు ఇన్నర్లో ఎంత కాన్ఫిడెన్స్ ఉంటే అలా మాట్లాడతారు అని నాకు చాలా అద్భుతంగా అనిపించి నేను ఇంకా క్రియాయోగంలో జాయిన్ అయ్యాను. మొట్టమొదట పర్సనల్ సెషన్ ఉంటుంది. అందులో మన ఆరాని చెక్ చేసి మనకు సలహాలు ఇస్తారు. మన షట్చక్రాలలో ఉన్న ఎనర్జీస్ లోయర్ లెవెల్లో ఉన్నాయా, హయ్యర్ లెవెల్లో ఉన్నాయా, బ్లాక్స్ ఉన్నాయా, డియాక్టివేట్ అయ్యాయా, చాలా చక్కగా వారు ఇట్టే పసిగట్టేసి మనకు చెప్పేస్తారు. ఇంకా మనం జ్ఞాన పంచాయతనం అని ఐదు రోజుల ధ్యాన క్లాస్లో జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. అది ఫ్రీ ఉంటాయి ఆ సెషన్స్. డైలీ మనకు ఫ్రీగా ముద్రలతో ధ్యానం ఎలా చే చేయాలో నేర్పించేస్తారు. దాని తర్వాత ఎయిటీన్ డేస్ క్రియాయోగంలో మనం జాయిన్ కావాల్సి ఉంటుంది. మొట్టమొదట సిక్స్ డేస్ షట్చక్రాకర్షణ క్రియాయోగం ఉంటుంది. అందులో మన షట్చక్రాలను కూడా ఎలా హీల్ చేసుకుంటాం ఓంకారంతో, ఓంకార ధ్యానం అన్నమాట. మనం ఎందరో గురువులు చెప్తే విన్నాం ఓంకారాన్ని ఎలా ఉచ్చరించాలో, కానీ ఆ ఓంకారాన్ని ఎన్ని రకాలుగా మనం ఉచ్చరించి మన షట్చక్రాలను ఎలా హీల్ అంటే ఎనర్జైజ్ చేసుకోవాలో మన గురూజీ ఎంత అద్భుతంగా వివరిస్తారో అసలు అది ఒక అద్భుతం. ఇంకా ఇంకా మన మన బాడీలోనే ఉన్న మన తల్లిదండ్రులైన శక్తి చైతన్యాలు ఎలా ఎప్పుడు అవి ప్రతిరోజు మనం నిద్రిస్తున్నప్పుడు వాళ్ళు కలుసుకుంటారు. ఎప్పుడు కలుసుకుంటారు? మనలోనే ఉన్న ఆ శక్తి చైతన్యాలు. ఆ రహస్యాన్ని కూడా మాకు చెప్పారు గురూజీ. ఇంకా అసలు ఈ విశ్వంలో ఏం జరుగుతుంది, అసలు మనం ఎలా బతుకుతున్నాం, మనం ఎలా బ్రతకగలం, ఇలాంటి విషయాలు కూడా అద్భుతంగా చెప్తారు మా గురూజీ. అసలు ఎంత అదృష్టం ఉంటేనే కానీ మనం ఈ ఈ క్లాసెస్లో జాయిన్ అవుతాం. నేను నా అసలు ఏ గురువు, నేను కొంతమంది గురువుల దగ్గర జాయిన్ అయ్యాను. నేను ఏ గురువును తప్పుపట్టట్లేదు. వారి వారి జ్ఞానాన్ని బట్టి వాళ్ళు మాకు జ్ఞానాన్ని అందించారు. కానీ నా అంతరాత్మలో ఒక లోటు ఉండేది, అది ఏంటో తెలియదు నాకు. ఇంకా ఏదో నేర్చుకోవాలని లోటు ఉండేది. అలా నేను సెర్చ్ చేస్తూనే ఉన్నాను, సెర్చ్ చేస్తూనే ఉన్నాను. అలా సెర్చింగ్లోనే భాగంగా ఈరోజు నేను ఈ గురువుని పొందగలిగాను. నేను ఎన్నో జన్మాలు పుణ్యం చేసుకోవడం వల్ల ఈ గురువు దగ్గర నేను శిష్యురాలుగా జాయిన్ అయి కాగలిగాను. సామాన్యంగా హ్యూమన్ బీయింగ్స్కి ఉండే ఇష్యూస్ ఏంటి? ఎకనామికల్ ఇష్యూస్, రిలేటివ్స్ అంటే రిలేషన్ ప్రాబ్లమ్స్, రిలేషన్లో ప్రాబ్లమ్స్, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఫ్యామిలీ రిలేషన్స్లో ప్రాబ్లమ్స్, ఇంకా ఆరోగ్య సమస్యలు. ఆరోగ్యమే మహాభాగ్యం. మనం ఎటువంటి వైద్యుడి దగ్గరికి వెళ్ళకుండానే మా గురూజీ మన ఇన్నర్ బాడీ, మన మన అన్ని బాడీస్ గురించి వారు మనకి ఎక్స్ప్లెయిన్ చేసి మనం మన బాడీస్ని ఎలా హీల్ చేసుకోవాలి, మనం రోగాల నుంచి తప్పించుకొని ఆరోగ్యంగా ఎలా జీవించగలుగాం గలుగుతాం, ఆనందంగా ఎలా జీవించగలుగుతాం అని మనకు నేర్పిస్తారు. ఇంకా లా ఆఫ్ అట్రాక్షన్లో మనం మనకి ఏది కావాలో దాన్ని అట్రాక్ట్ చేసుకుంటాం. మనం రిలేషన్స్లో మనం మన కొలీగ్స్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉంటాయి, మనం ఏ లెవెల్కి వెళ్ళి వాళ్ళతో కమ్యూనికేట్ అవ్వాలి, మనం ఎదుటి వాళ్ళతో ఈ సమాజంలో మనం ఎలా ప్రతి ఒక్కరితో కూడా మనం మాట్లాడేటప్పుడు మనం ఎలా మాట్లాడాలి, ఎందుకంటే ఎవ్రీథింగ్ is energy. కాబట్టి మనం అందరితో కూడా ఎలా మాట్లాడగలిగినప్పుడు మన సత్సంబంధాలు ఉంటాయి మనకు. మనం ఎకనామికల్లీ హై లెవెల్కి మనం వెళ్ళగలుగుతాం, ఇంకా మనం మన ఆరోగ్యాన్ని కాపాడుకోగలుగుతాం. ఇలా ప్రతిదీ మనం మన గురూజీ దగ్గర నేర్చుకోగలుగుతాం. మనం ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాం? నేనైతే అసెన్షన్, నా అంతిమ లక్ష్యం అసెన్షన్, విత్ బాడీ అసెండ్ అవ్వాలనుకుంటున్నాను. ఇదే నా ఇన్నర్లో ఉన్నది. అందుకే నేను గురువుల దగ్గర సెర్చ్, గురువుల దగ్గర జాయిన్ అయ్యింది కూడా అందుకే. ఇప్పుడు నాకు నిజమైన గురువు దొరికాడు. నేను చాలా సంతోషంగా ఉన్నాను. మీరు కూడా మీ లక్ష్యం ఏంటో నెరవేర్చుకోవాలనుకుంటే అది ఏ లక్ష్యమైనా కానీ మా గురువు దగ్గర మీకు పరిష్కారం లభిస్తుంది. మీరు కూడా జాయిన్ కండి. అందరు కూడా జాయిన్ అయ్యి మీ మీ కోరికల్ని నెరవేర్చుకొని మీ గోల్స్ని రీచ్ అవ్వండి. ఇంకొకసారి ఈ ఆడియో వింటున్న అందరికీ నమస్కారములు. మా గురు దేవులకు ఆత్మ నమస్కారములు. Thank you, thank you, thank.